అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీ అయితే మొదలయ్యిందండి. తనిఖీ అనేది సక్రమంగా సాగుతోందనమాట. పెన్షన్లు 10,000 రూపాయల పెన్షన్లు, 15,000 రూపాయల పెన్షన్లకు చెకింగ్ అయితే చేస్తున్నారండి. ఈ 10,000 రూపాయలకి 15,000 రూపాయల పెన్షన్లకి డాక్టర్ల బృందం ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళు నడవగలిగే స్థితిలో ఉన్నారా లేదా వీల్ చైర్ మీద ఉన్నారా అని చెక్ చేయడం అయితే జరుగుతోంది. వాళ్ళు నడవగలిగే స్థితిలో ఉన్నట్టయితే వాళ్ళకు పెన్షన్లు అయితే పర్సంటేజ్ తక్కువగా రావడం జరుగుతుందన్నమాట. వాళ్ళని ఫిజికల్గా ఎగ్జామిన్ చేయడం జరుగుతుందండి. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని పూర్తిగా చెక్ చేసి దాన్ని బట్టి సదరం సర్టిఫికేట్లు, కొత్త సదరం సర్టిఫికేట్లు ఆన్లైన్లో పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ కొత్త సదరం సర్టిఫికేట్లలో వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళ పర్సంటేజ్ని అయితే నిర్ణయించి రాయడం అయితే జరుగుతోంది. మనకు సచివాలయ సిబ్బంది కూడా డాక్టర్ల బృందానికి హెల్ప్ చేస్తున్నారనమాట. మనకు ఆల్రెడీ నోటీసులు ఇచ్చిన వాళ్లకు ఏ రోజైతే నోటీస్ ఇచ్చింటారో డేట్ మెన్షన్ చేసి ఉంటారు కదండి నోటీసులో, ఆ డేట్ ప్రకారం డాక్టర్ల బృందం వాళ్ళ ఇంటికి చేరుకొని వాళ్ళనైతే తనిఖీ చేయడం జరుగుతోందనమాట. 10,000 రూపాయల పెన్షన్కి, 15,000 రూపాయల పెన్షన్కి ఇలా జరుగుతుండగా మనకు 6,000 రూపాయల పెన్షన్ కూడా త్వరగానే మనకు ఈ తనిఖీలు అయితే చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ తనిఖీలను ముమ్మరంగా సాగించాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకొని మనకు ఇప్పుడే ఈ నోటీసులు ఇవ్వడం జరుగుతోందనమాట. 6,000 రూపాయల పెన్షన్కి నోటీసులు అయితే ఇస్తున్నారండి. 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని, వాళ్ళ వాళ్ళ పర్సంటేజ్ని మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. హాస్పిటల్కి వెళ్ళి దగ్గరలో ఉన్న హాస్పిటల్ కాకుండా వాళ్ళు మెన్షన్ చేసిన హాస్పిటల్కే వెళ్ళాల్సి ఉంటుందండి. మీరు ఇష్టం వచ్చిన హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకునే అవకాశం అయితే లేదు. కేవలం వాళ్ళు మెన్షన్ చేసిన హాస్పిటల్కే వెళ్ళాలి. ఏ రోజునైతే మెన్షన్ చేసి ఉంటారో ఆ రోజునే వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళాల్సినప్పుడు మీరు సదరం సర్టిఫికేటు, తర్వాత ఆధార్ కార్డు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. వీటితో పాటుగా రేషన్ కార్డు తీసుకెళ్తే కూడా మంచిదేనండి. మనకు సచివాలయ సిబ్బంది కూడా డాక్టర్ల బృందంతో పాటు ఉంటారు. హాస్పిటల్లో మిమ్మల్ని తరవుగా చెక్ చేయడం జరుగుతుందన్నమాట. మీరు మీ 6,000 రూపాయల పెన్షన్కి మీరు అర్హులా కాదా అని అయితే చెక్ చేయడం జరుగుతుంది. మీరు 6,000 రూపాయల పెన్షన్కి మీరు అర్హులైతే సదరం సర్టిఫికేట్లో 40% పైన అయితే ఉండాలి. ఒకవేళ 40% కన్నా తక్కువ ఉన్నట్టయితే మీ పెన్షన్ను హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. పెన్షన్లను హోల్డ్లో పెట్టిన వాళ్లకు ఫిబ్రవరి నుంచి నెల పెన్షన్ అయితే రాదనమాట. మనకు హోల్డ్లో పెట్టని వాళ్ళకైతే కంటిన్యూ అవుతుంది, కానీ హోల్డ్లో పెట్టిన వాళ్లకు పెన్షన్ అయితే హోల్డ్లో పడుతుందని అది పెన్షన్ అయితే ఇవ్వడం జరగదు. ఇక ఈ 6,000 రూపాయల పెన్షన్లకి నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ నోటీసులు మీకు రెగ్యులర్గా పెన్షన్ ఇస్తూ ఉంటారు కదండి నెల నెల, వాళ్ళే మీకు తెచ్చి ఇస్తారనమాట. మీరు సచివాలయంకి వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు.
మీ ఇంటి దగ్గరకు వచ్చే సచివాలయ సిబ్బంది నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీసులో మీరు ఏ హాస్పిటల్కి ఏ తేదీన వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. మీరు ఆ తేదీన ఆ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. మీరు అటెండ్ అయితే మాత్రమే మీ పెన్షన్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది, లేకపోతే మీ పెన్షన్ అయితే హోల్డ్లో పడుతుంది. 6000 రూపాయల పెన్షన్ వెరిఫికేషన్లు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మొదలు కావాల్సి ఉందండి. అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్ త్వర త్వరగా కంప్లీట్ చేసి కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ వెరిఫికేషన్ అయితే ఇప్పుడే మొదలు పెట్టడం జరిగింది. ఈ 6000 రూపాయల పెన్షన్కి నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. నోటీసులు అందుకున్న వాళ్ళకి మనకు 2-3 రోజుల్లో ఈ పెన్షన్ వెరిఫికేషన్ అయితే మొదలవుతుందన్నమాట. అయితే మీ అందరికీ ఒకటేసారి నోటీసులు ఇవ్వడం జరగదండి. అందరికీ ఒకటేసారి రమ్మని చెప్పడం జరగదు హాస్పిటల్కి. ఒక్కొక్క సచివాలయంలో కొంతమంది వాళ్ళకి మాత్రమే నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇంకా నోటీస్ రానట్టయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు నోటీస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నోటీస్ వచ్చిన తర్వాత మీరు మీ 6000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. 6000 రూపాయల పెన్షన్ అంటే మనకు హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు కదండి, వాళ్ళు, వినికిడి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఐ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే మానసిక రోగులు, వీళ్ళందరూ 6000 రూపాయల పెన్షన్ కేటగిరీకి వస్తారండి. వాళ్ళకు 40% కన్నా ఎక్కువైతే ఉండాలి. 40% కన్నా తక్కువ ఉన్నట్టయితే పెన్షన్ అయితే రద్దు చేయబడుతుంది. ప్రస్తుతానికైతే వెంటనే రద్దు చేయరండి, హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. తర్వాత దీనిపైన అధికారులు నిర్ణయం తీసుకొని మీ పెన్షన్ రద్దు చేయాలా కంటిన్యూ చేయాలా అని అయితే నిర్ణయం తీసుకుంటారు. 90% మీది ఫేక్ పెన్షన్ అయితే మీ పెన్షన్ అయితే రద్దు చేసే అవకాశాలే ఉన్నాయి. ఇదండి పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.